Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
ఢిల్లీకి రాజు అయినా తల్లికి బిడ్డే అనే నానుడి మనందరికీ తెలుసు. అదేవిధంగా తన రాజకీయ ఎదుగుదలకు పునాది అయిన తెనాలిలో పర్యటిస్తుంటే అందరికీ నయనానందకరం. ఆయన పలకరింపే ఒక పులకరింపుగా భావించారు చాలామంది. ఇంతకీ ఆయన ఎవరో కాదు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకునే క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ఆకస్మిక దాడులు నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో స్థానిక నియోజకవర్గంలో కాస్తంత తక్కువగానే ఉన్నారని ఆయనను అభిమానించే పలువురి భావనగా ఉంది. నిజానికి తన కుటుంబంతో కూడా ఆయన అదే విధంగా ఉన్నారు. అంతా కూడా ప్రజలకు ఏదో చేయాలనే తపన మాత్రమే ఆయనది అనేది సుస్పష్టం. డిసెంబర్ 17వ తేదీ మంగళవారం నాదెండ్ల మనోహర్ తెనాలి బోసు రోడ్లో విస్తరణ కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించారు. ఆయన విస్తరణ తీరును, శైలిని, ఉపయోగిస్తున్న మెటీరియలు తదితర అంశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ అధికారులను అడిగి తెలుసుకున్న వైనం అభినందనీయం అంటున్నారు. టౌన్ చర్చి అభివృద్ధి కార్యక్రమాన్ని పరిశీలించారు బయట నుంచే. అయితే ఇంత బిజీలోనూ ఆయనకు అత్యంత ఇష్టమైన తేనీటిని సేవిస్తూ తనతో ఉన్న వారందరికీ కూడా తేనీటిని తాగించి ముందుకు సాగారు. అందరి యోగక్షేమాలు తెలుసుకుంటూ అక్కడక్కడ చురకలు వేస్తూ చిరునవ్వులు, పలకరింపులు. ఈ విధంగా బోస్ రోడ్లో మంత్రి మనోహర్ ఆకస్మిక తనిఖీ జరిగింది.
ఇక్కడ కాదు, మన ఆఫీస్ ఉండేది కదా పక్కన, ఇక్కడి నుంచే తెప్పించుకునే వాళ్ళం.